హాయ్ అండి, అందరికీ నమస్తే. మే నుంచి తొంభై మూడు వేల మందికి కొత్తగా పింఛన్లు. రాష్ట్రంలో తొంభై మూడు వేల మంది వితంతువులకు మే నెల నుంచి కొత్తగా పింఛన్లు ఇవ్వనున్నట్టు సెర్ప్ శాఖ మంత్రి తెలిపారు. విజయనగరం జిల్లా గంట్వాడలో శనివారం ఆయన విలేకరులతో మాట్లాడారు. రాష్ట్రంలో కొత్తగా దాదాపు ఐదు లక్షల మంది పింఛన్లకు అర్హులుగా ఉన్నారు. వారందరికీ త్వరలోనే మంజూరు చేస్తాం. ఉపాధి కల్పన, మహిళల స్వయం సాధికారత, మౌలిక సదుపాయాల కల్పనలో భాగంగా మండలాన్ని ఒక యూనిట్గా తీసుకుని విజన్ డాక్యుమెంట్ రూపొందిస్తున్నాం. స్వయం సహాయక సంఘాలను ఆర్థికంగా బలోపేతం చేయడానికి మండలానికి ఒక మహిళా భవనం నిర్మించి దాన్ని శిక్షణా కేంద్రంగా తీర్చిదిద్దుతాం. పేదరిక నిర్మూలనకు నిరుపేద కుటుంబాలను దాతలకు అప్పగించి వారి ద్వారా మెరుగైన జీవనం అందేలా చర్యలు తీసుకుంటున్నాం. స్వయం ఉపాధి పథకాల్లో దివ్యాంగులకు ఐదు పర్సెంట్ రిజర్వేషన్, హిజ్రాలతో ప్రత్యేకంగా డ్వాక్రా సంఘాలు అమలుకు ప్రభుత్వం నిర్ణయం. దివ్యాంగులకు ప్రభుత్వం తీపి కబురు అందించింది. వివిధ కార్పొరేషన్ల ద్వారా ప్రభుత్వం అమలు చేస్తున్న స్వయం ఉపాధి రాయితీ రుణ పథకాల్లో వారికి ఐదు శాతం రిజర్వేషన్ తప్పనిసరి చేసింది. దివ్యాంగుల హక్కు చట్టం రెండు వేల పదహారు ప్రకారం దీన్ని అన్ని శాఖలు అమలు చేయాలని స్పష్టం చేసింది. ప్రభుత్వం ఇప్పటికే బీసీ, ఎస్సీ, మైనార్టీ, ఆర్థికంగా వెనుకబడిన వర్గాల కార్పొరేషన్ ట్రైకార్ ద్వారా యాభై శాతం రాయితీతో జీవనోపాధి కల్పనకు రుణాలు అందించే పథకాలను అందిస్తుంది. అన్ని కార్పొరేషన్లు కలిపి దాదాపు పదిహేను వందల కోట్ల బడ్జెట్ కేటాయించింది. మరోవైపు హిజ్రాలకు జీవనోపాధి కల్పనకు గాను వారి చేత ప్రత్యేకంగా డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేయించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అప్పటి ప్రభుత్వం వారితో డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేయించింది. కొన్ని సంఘాలు ఇప్పటికీ కొనసాగుతున్నాయి. అప్పట్లో వారి గృహాలు కూడా మంజూరు చేసింది. తాజాగా కూటమి ప్రభుత్వం హిజ్రాలతో డ్వాక్రా సంఘాల ఏర్పాటు పునరుద్ధరించాలని నిర్ణయించింది. త్వరలో నిర్వహించనున్న కలెక్టర్ సదస్సులో ఈ మేరకు దిశానిర్దేశం చేయనుంది. అసంఘటిత రంగ కార్మికుల వివరాల సేకరణ, సిఎస్సి ఐడీల కేటాయింపుతో ఇంటింటికి వెళ్లి రిజిస్ట్రేషన్. రాష్ట్రంలో అసంఘటిత భవన నిర్మాణ కార్మికుల రిజిస్ట్రేషన్ నమోదుకు కార్మిక శాఖ ప్రత్యేక చర్యలు చేపట్టింది. ఆన్లైన్లో తేలికగా రిజిస్ట్రేషన్ చేసేలా కొత్త విధానం తీసుకొచ్చింది. అసంఘటిత రంగ కార్మికుల వివరాలను ఈ శ్రమ పోర్టల్లో నమోదు ప్రక్రియను వేగవంతం చేసింది. స్వయం సహాయక సంఘాల ద్వారా నేరుగా కార్మికుల ఇళ్ల వద్దనే వివరాలు నమోదు చేసేందుకు చర్యలు చేపట్టింది. ఇందుకోసం ఇరవై తొమ్మిది వేల మందికి ఈ బాధ్యత అప్పగించారు. మెప్మా, సెర్ప్ ఆధ్వర్యంలో ఈ ప్రక్రియ చేపడతారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా కోట్ల మంది అసంఘటిత రంగంలో పనిచేస్తుండగా ఇప్పటి వరకు ఎనభై ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షలు పైగా కార్మికుల వివరాలు పోర్టల్లో నమోదయ్యాయి. వంద శాతం వివరాల నమోదు లక్ష్యం చేరుకునేందుకు కేంద్ర ప్రభుత్వంతో కార్మిక శాఖ సంప్రదింపులు జరిపి కామన్ సర్వీస్ సెంటర్ ఐడిని స్వయం సహాయక సంఘాలకు ఇచ్చేలా ఒప్పించింది. ఈ ఐడితో స్వయం సహాయక సంఘ సభ్యులు నేరుగా పోర్టల్లో లాగిన్ అయ్యి కార్మికుల వివరాలు నమోదు చేస్తారు. ఈ ప్రక్రియ చేసినందుకు ఒక్కో కార్మికుడి వివరాల నమోదుకు పద్నాలుగు ఇస్తారు. ప్రస్తుతం కంప్యూటర్ సెంటర్కు వెళ్లి వివరాలు నమోదు చేసుకోవాల్సి వస్తుంది. దీంతో చాలామంది కార్మికులు ఆసక్తి చూపడం లేదు. భవన నిర్మాణ కార్మికుల వివరాల నమోదుతో పాటు వారి గుర్తింపు కార్డులు జారీ చేసేందుకు కార్మిక శాఖ ప్రత్యేక యాప్ రూపొందిస్తుంది.
ప్రస్తుతం భవన నిర్మాణ కార్మికులు కార్మిక శాఖ కార్యాలయాల చుట్టూ తిరిగితే తప్ప రిజిస్టర్ కావడం లేదు. దీంతో వారు ఒకటి రెండు రోజులు పని కోల్పోవాల్సి వస్తుంది. దీన్ని నివారించి ఇంటి వద్ద నుంచే రిజిస్ట్రేషన్ చేసుకోవడంతో పాటు గుర్తింపు కార్డు పొందేలా ఈ యాప్ను తీసుకొస్తున్నారు. భవన నిర్మాణ కార్మికులు ఈ యాప్లో అడిగిన వివరాలన్నీ అందిస్తే ఆటోమేటిక్గా గుర్తింపు కార్డు జారీ అవుతుంది.